భీష్మ ఏకాదశి పురస్కరించుకుని భారీ స్థాయిలో jangareddigudem పరిసర ప్రాంతాల నుంచి భక్తులు ద్వారకా తిరుమల తరలి వెళ్లారు. గ్రామదేవత గంగారమ్మ తల్లి ఆలయం నుంచి చేపట్టిన పాదయాత్రను టెక్స్మో నిర్వాహకులు చామర్తి శ్రీరాములు జెండా ఊపి ప్రారంభించారు. దారి పొడవునా పలు చోట్ల భక్తులకు తేనేటి విందును ఏర్పాటు చేశారు. బీజేపీ నాయకులు అర్జుల మురళీకృష్ణ, న్యూ భక్తాంజనేయ స్వీట్స్ అధినేత గొబ్బల రాంబాబు, దొమ్మేటి సత్యనారాయణ, ఎస్ఆర్ లాడ్జ్ నిర్వాహకులు సింగంశెట్టి సత్యరాజు తదితరులు సహకరించారు. జై శ్రీరామ్ గోవిందనామ స్మరణతో రహదారులు మారుమ్రోగాయి. దారి పొడవునా ఉన్న ఆలయాల భక్త సంద్రమయ్యాయి. ఎన్నో ఏళ్ల నుంచి భీష్మ ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని పాదయాత్రగా నిర్వహిస్తూ వస్తున్నట్లు తెలియజేస్తారు. మనస్సులో స్వచ్ఛమైన కోరికలు తీరాలని ఆశిస్తూ పాదయాత్రలో పాల్గొంటే వచ్చే ఏడాది నాటికి ఆ కోరికలు తీరుతాయి అనే విశ్వాసం ఉందని పాదయాత్ర నిర్వాహకులు తెలియజేశారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ నాథరక్షక గోవింద గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత.
నమస్తే అండి, నా పేరు నాగమణి అండి. నేను గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ పాదయాత్రలో పాల్గొంటున్నాను. నేను జంగారెడ్డి నుంచి వస్తున్నానండి. సో మన హిందూ ధర్మ ప్రచార సమితి వాళ్ళు వచ్చే పాదయాత్ర చేసే దారిలో మనకి కల్పిస్తున్న సౌకర్యాల గురించి చాలా బాగున్నాయండి. అలాగే వచ్చే పాదయాత్రకు వచ్చే భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా దారిలో మంచినీళ్ళు ఇవ్వడం కానీ, టిఫిన్స్ అందజేయడం కానీ, పిల్లలకి బిస్కెట్స్ ఇవ్వడం కానీ, పాలు ఇలాంటివి చేయడం కానీ చాలా బాగుందండి.